హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు మనం సరూర్ నగర్లో ఉన్నటువంటి సిబిఆర్ కాంచీపురంలో ఉన్నాము. ఇక మొన్నటి వరకు అయితే సంక్రాంతి ఆఫర్లో మంచి పట్టు శారీస్ చూపించారు కదా. ఇప్పుడైతే పెళ్లిళ్ళ సీజన్ రాబోతోందండి. కంప్లీట్ గా వెడ్డింగ్ కలెక్షన్ ఈ ఎపిసోడ్ లో అయితే షేర్ చేస్తున్నారు. ఇక మీ అందరికీ తెలిసిందే కదా, శారీ వీవర్స్, శారీ మ్యానుఫ్యాక్చరర్స్ అని చెప్పేసి. ఇవి కూడా బడ్జెట్ లో వచ్చేటువంటి పట్టు శారీస్ చాలా చాలా బాగున్నాయి. అందులోనూ మనకి ఒక్క చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇక బడ్జెట్ లో వచ్చేటువంటి పట్టు శారీసే కాకుండా ప్యూర్ బ్రైడల్ పట్టు శారీస్, హ్యాండ్లూమ్ పట్టు శారీస్, అంతేకాకుండా ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయి. ఒక్కసారి మీరు షాప్కి వస్తే మీకు కావాల్సినటువంటి అన్ని రకాల శారీస్ హోల్సేల్ ప్రైస్లోనే తీసేసుకోవచ్చు. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ వెరైటీ చూద్దాం. ఎలాంటి శారీస్ అండి?
మనకు వచ్చి ఫస్ట్ వెరైటీ వచ్చి కంచిపట్టులో వన్ గ్రామ్ గోల్డ్ శారీ అనమాట.
ఓకే
పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది శారీ అంతా. చూసారా, ఇది డిజైన్ వచ్చి ఇలా వస్తుంది, మ్యాంగో డిజైన్ అనమాట. మనకి పళ్ళు పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఇస్తాడు.
ఓకే
ఈ బ్లౌజ్ వచ్చి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే
దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయి అన్నమాట.
బిగ్ బార్డర్తో వచ్చింది.
బిగ్ బోర్డర్,
ఎక్కువ బిగ్ బార్డర్ ఉంటాయి, కొన్ని మీడియం లెంత్ బార్డర్ కూడా ఉంటాయి.
ఆ స్మాల్ డిజైన్ కదా, ఇది కొద్ది బిగ్ డిజైన్ వస్తుంది అనమాట.
ఇలా
లాంగ్ బార్డర్ వస్తుంది, ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్.
ఓకే
దాంట్లోనే కలర్స్ డిజైన్స్ వస్తాయి. మళ్ళీ స్మాల్ బార్డర్ అనమాట దాంట్లోనే.
గ్రీన్
ఇది వచ్చి శారీ అంతా సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇస్తాడు, పళ్ళు బ్లౌజ్ ఇలా
కాంట్రాస్ట్ తీసుకున్నారు. ఓకే, అట్లా కలర్ కూడా బాగుందండి.
మాత్రమే యాష్ కలర్ అనమాట.
ఓకే, ఇది మాత్రం మనకి ఈక్వల్ బార్డర్స్ ఇచ్చారు.
పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది, కాపర్ జరీ వస్తుంది.
గ్రే కాపర్ జరీ యూజ్ చేస్తారు, బాగుంది.
వచ్చి లైట్ పేస్టల్ కలర్ వస్తుంది.
గంధం కలర్ అంటాం చూడండి, అట్లా ఇచ్చారు. ఇది కూడా ఏంటంటే మిడిల్ పార్ట్ లో యాంటిక్ వీవింగ్ అనేది తీసుకున్నారు, చాలా బాగుంది.
ఇది వచ్చి మనకి ఆనియన్ పింక్ వస్తుంది. Onion pink copper zari border వస్తుంది.
ఫ్లోరల్ తీసుకున్నారండి, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్. క్లాత్ చూడండి,
ఇక్కడ డిజైన్ కూడా మనకి నెమల్స్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది, న్యూ వెరైటీ అనమాట.
ఇంకా తెలిసిందే కదా సిబిఆర్ వీళ్ళు మ్యానుఫ్యాక్చర్స్, వీవర్స్.
ఈ కలర్స్ అన్నమాట వాటిలో. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో త్రీ థౌజండ్ అలా సేల్ చేస్తారు. మనది హోల్సేల్ కాబట్టి fifteen hundred
Fifteen hundred rupees free shipping.
free shipping all over ఇండియాలో.
So ఇట్లా మనకి చాలా బడ్జెట్ రేంజ్ నుంచి పట్టు శారీస్ అనేవి ఇక్కడ స్టార్ట్ అవుతాయండి. ఇవే శారీస్ మీరు బయట తీసుకుంటే టూ ఫైవ్ త్రీ థౌసండ్ అలా పెట్టాల్సి వస్తుంది.
మనం ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, ఓన్ వీవర్స్ కాబట్టి.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో తీసుకోవచ్చు.
దీంట్లో స్మాల్ బార్డర్స్ వస్తాయి, మీడియం బార్డర్ వస్తాయి, లాంగ్ బార్డర్స్ వస్తాయి.
చూడండి బాగుంది కలర్ కాంబినేషన్, మెంతి కలర్.
ఇన్ని రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. అంటే సేమ్ కలర్లోనే సింగిల్ సింగిల్ లా కాకుండా different.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూడండి.
Fifteen hundred rupees free.
Fifteen hundred. Next ఇది కంచిపట్లో లైట్ వెయిట్ అనమాట, బ్రొకెట్ స్టైల్ వస్తుంది.
Next చూద్దాం. ఇదండి.
శారీ బాడీ డిజైన్ అంతా సిల్వర్ కాంబినేషన్ ఇస్తాడు.
ఓకే,
మనకి బార్డర్ వచ్చి గోల్డ్ బార్డర్ ఇస్తాడు.
ఇలా చూస్తున్నారు కదా.
ఇలా శారీ అంతా సిల్వర్ కాంబినేషన్, మనకు బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కాంబినేషన్తో ఇస్తాడు అనమాట.
Okay,
Magenta pink colour combination పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కూడా బార్డర్ ఇస్తాడు. దీంట్లో కలర్స్ ఉంటాయి.
కలర్ చాలా బాగుంది. రాయల్ బ్లూకి
మళ్ళీ డిజైన్స్ చేంజ్ అయిపోతాయి, సేమ్ డిజైన్ కాకుండా మళ్ళీ డిజైన్ అనేది చేంజ్ అయిపోతుంది.
గ్రీన్ పింక్ కాంబినేషన్ అండి ఇది. అంటే ప్రతి ఒక్క చీర డిఫరెంట్ డిజైన్ లోనే వచ్చేస్తుంది. అసలు డిజైన్స్ కి కుదవలేదండి, ఎన్నో రకాల.
ఇది ఒకటి. ఇది వచ్చి కలంకారీ స్టైల్ వస్తుంది
ఆహాహా.
చూసారు కదా, ఇంత కలంకారీ స్టైల్ పికాక్స్ వస్తాయి అన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా మంచిగా ఉంటుంది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో three thousand five hundred sale చేస్తారు. మనం హోల్సేల్ కాబట్టి సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తాం.
సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి.
Sixteen hundred rupees.
అసలు
సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
లెంతీ బార్డర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఇది.
ఇది రెడ్ గ్రీన్ కాంబినేషన్,
కి తక్కువ ప్రైస్ లోనే ఎంత గ్రాండ్ గా వస్తున్నాయో చూడ చూడొచ్చు. రెడ్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో తీసుకున్నారు.
ఇది మెంతి కలర్, మెంతి గ్రీన్కి magenta pink colour combination, rare different ఉంటాయి శారీ కలర్ కాంబినేషన్. ఇది నెమలి పింఛం కలర్ చూడండి, కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉంటాయి. డార్క్ కలర్స్ వస్తుంటాయి, లైట్ కలర్స్ వస్తాయి మనకి దీంట్లో.
బాగుందండి. అంటే బ్రైట్ కలర్ చార్ట్ లో చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం.
ఇవన్నీ మనం స్పెషల్గా తయారు చేయించాం అనమాట వెడ్డింగ్ కలెక్షన్కి. ఇంకా మ్యారేజెస్ ఉన్నాయి కదా ఫిబ్రవరి, వాటి కోసం.
వెడ్డింగ్ పర్పస్ అయితే ఎక్సలెంట్ అనే చెప్పాలి. అంటే ఇంత తక్కువ బడ్జెట్ లో మనం బెస్ట్ డిజైన్స్ ఇక్కడ నుంచి అయితే తీసుకోవడానికి ఉంటుంది. ఇవే కాకుండా ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, ప్యూర్ బ్రైడల్ పట్టు కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి.
చూడండి బాగుంది కలర్ కాంబినేషన్. వీటిలో ఇవి అనమాట కలర్స్.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చి కంచిపట్లు మనకి కడ్డీ బార్డర్ ఇస్తాడు అనమాట. డాలర్ బూట. శారీ అంతా సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది, అంతా సిల్వర్ కాంబినేషనే ఉంటుంది బాడీ డిజైన్ అంతా.
ఓకే,
మన బార్డర్ కూడా సిల్వర్ కాంబినేషన్.
బాగుందండి. అంటే చక్రా బుట్ట కూడా మధ్యలో మళ్ళీ ఫ్లవర్ డిజైన్ అనేది తీసుకున్నారు.
మనకి వీటికి టూ డిజైన్స్ వస్తాయి అన్నమాట ఈ మోడల్లో.
ఒక్కసారి దీంట్లో బ్లౌజ్ చూపించారండి.
ఒకటి దీంట్లో మనకి ఇప్పుడు సెల్ఫ్ సెల్ఫ్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది ఇలా.
ఆహా, ఓకే,
మనం సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ వేసుకో, కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు బ్లౌజ్ వర్క్ చేపి.
మన చాయిస్.
దాంట్లోనే మళ్ళీ బ్రొకే స్టైల్ ఒకటి వస్తుంది, సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, డిజైన్ చేంజ్ అవుతుంది ఇలా. ఇది కూడా మనకు టోటల్ సెల్ఫ్ కాంబినేషన్ ఉంటుంది శారీ అంతా. దాంట్లో కలర్స్ అన్నీ చాలా బాగుంటాయి, డార్క్ కలర్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ వచ్చేకి మనకి స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
లైట్ వెయిట్ లోనే వస్తుందండి, సిల్వర్ జరీ అన్నమాట.
సిల్వర్ జరీ.
ఇప్పుడు చూసేది
ఇది ఒకటి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎక్కువ ఈ మోడల్స్ కాస్ట్లీలో వస్తాయి, టెన్ ప్లస్లో ఉంటాయి.
అవును,
మనకు మగ్గాలు ఉన్నాయి కాబట్టి మనం తక్కువలో తయారు చేయించుకున్నాం వెడ్డింగ్ కలెక్షన్. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో ఫోర్ థౌసండ్ అలా సేల్ చేస్తారు. మనం ఇచ్చే ప్రైస్ వచ్చి eighteen hundred.
Okay. So market price కన్నా బెస్ట్ ప్రైస్లో ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. అండ్ డిజైన్స్ అండి, మెయిన్గా ఇన్ని రకాల డిజైన్స్ చూపించడం అంటే వీవర్స్ కాబట్టే వీళ్ళకే సాధ్యం. సెల్ఫ్లో బాగుంది కలర్.
ఇది టమాటా పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చి ఆకుపచ్చ గ్రీన్ వస్తుంది. వీటిలోనే కలర్స్ డిజైన్స్ అన్నీ వస్తాయి మనకు వేరే అలాగ అలాగ. ఇది చూడండి బాగుంది. ఇది కల్నేత షేడ్ వస్తుంది శారీ,
గ్రీన్లోనే కొంచెం
గ్రీన్ యాష్ వస్తుంది డాలర్ బుటాకి. ఇది వచ్చి గోల్డ్ కాంబినేషన్ వస్తుంది, రేర్ కాంబినేషన్.
ఓకే, అవునండి. అది గోల్డ్ జరీతో ఇచ్చారు, ఇందాక సిల్వర్ జరీ చూసాం కదా అది.
అవును, ఇవన్నీ గోల్డ్ జరీ వస్తాయి అన్నమాట.
ఆహా, ఆ చక్రాబుట్ట డిజైన్ కూడా గోల్డ్ జరీలో తీసుకున్నారు.
అంటే కొంతమంది సిల్వర్ లైక్ చేస్తారు, కొంతమంది గోల్డ్ లైక్ చేస్తారు కాబట్టి అలా తెప్పించామన్నమాట.
ఇక్కడ రెండిట్లోనూ వచ్చాయి డిజైన్స్. టెన్ ప్లస్ లో చూసేటువంటి డిజైన్స్ మనకి తక్కువలో చేయించారు. ఇంకా ఎవరెవరి బడ్జెట్ ని బట్టి వాళ్ళు కొంటాం కదా, అందరికీ అందుబాటులో ఉండే విధంగా.
డార్క్ కలర్
ఎయిటీన్ హండ్రెడ్ అన్నారా?
Eighteen hundred.
Okay, eighteen hundred rupees free కూడా బాగుంది.
ఇవి కలర్స్ అన్నమాట.
లాస్ట్ కలర్ బట్ చాలా బాగుంది.
ఓపెన్ చేస్తే చూడండి,
ఓకే, ఇలా
ఇదంతా గోల్డ్ జరీ వస్తుంది శారీ అంతా.
ఓకే,
నైన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ వెరైటీ వచ్చి మనకి కంచిపట్టులో టిష్యూ అనమాట. కాంట్రాస్ట్ వస్తుంది, చాలా లైట్ కలర్, పేస్టల్ కలర్ అనమాట.
బాగుంది colour మాత్రం.
Onion pink blue colour combination ఇస్తాడు శారీ అంతా.
బార్డర్ ఇది అందరూ హార్డ్గా ఉందా రఫ్గా ఉందా అంటారు, మీరు చూడొచ్చు ఇట్లా సాఫ్ట్ ఉంటుందండి బార్డర్ కూడా, చీరే కాదు బార్డర్ కూడా.
మనకి రిచ్ పళ్ళు ఇస్తాడు మేడం. మనకి బ్లౌజ్ వచ్చి స్మాల్ డిజైన్తో ఇస్తాడు అనమాట బ్లౌజు. దీంట్లో కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అన్నీ వస్తాయి అన్నమాట. ఇది వచ్చి grey colour saree, pink colour combination border ఇస్తాడు, లాంగ్ బార్డర్ ఇస్తాడు.
బార్డర్ ఓకే.
చిన్నపిల్లల ఫ్రాక్స్ కానీ వాటికి కూడా మంచిగా ఉంటుంది. ఇది బ్లూకి పింక్, ఇది light sea green, sea green combination pink colour combination ఇచ్చినాడు.
sea green కి pink ఇచ్చారు. ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎట్లా చూడండి.
డిజైన్ అంతా మంచిగా ఉంది. ఇది వచ్చి మెంతి కలర్,
అసలు అంటే టిష్యూలో వచ్చేసరికి అది కూడా ఇంకా చాలా బాగా అనిపిస్తుంది.
అంత టిష్యూ కాబట్టి మనకి కలర్ చేంజ్ అయిపోతుంది అన్నమాట. డీసెంట్గా ఉంటాయి అన్నమాట. ఇది ఒకటి క్రీమ్ కలర్, క్రీమ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్ ఇచ్చాడు. ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్. వీటిలో కలర్స్ అనేవి ఉన్నాయన్నమాట. దాదాపు థర్టీ కలర్స్ వస్తాయి దీంట్లో.
ఓకే,
ఒకటి
కనకాంబరంకి రాయల్ బ్లూ తీసుకున్నారు.
రాయల్ బ్లూ ఇచ్చినాడు,
ఇది కూడా లైట్ పింక్ బాగుంది.
ఒకటి క్రీము పింక్.
అంటే ఏవైతే మనం వెడ్డింగ్ పర్పస్ కలర్ కాంబినేషన్స్ చూస్తామో చక్కగా అలాంటి కలర్స్ లోనే తక్కువలో తీసుకొచ్చారండి. అందరూ అంతంత వస్తాయి, అవన్నీ కూడా ఇలా తీసుకొచ్చారు మనకి బడ్జెట్ లో అందుబాటులో ఉండే విధంగా.
ఈ డిజైన్స్ కూడా ఎక్కువ మనకి కాస్ట్లీలో వస్తాయి. పిస్తా కలర్, పిస్తా గ్రీన్, ఇది వచ్చి lemon yellow, lemon yellow blue combination border. ఇవి కలర్స్.
ఇలా నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చి మనకి లైట్ వెయిట్ అనమాట. కంచిలో స్మాల్ లైన్స్ ఇస్తాడనమాట.
ఓకే,
స్మాల్ లైన్స్ ఇచ్చి అక్కడక్కడ బుటీస్ ఇస్తాడనమాట. డిఫరెంట్ మోడల్ అనమాట. శారీ ఫ్యాబ్రిక్ కూడా మనకి మెత్తగా ఉంటుంది.
బాగుంటుంది చూడండి. అంటే సేమ్ మనకి లైట్ వెయిట్ పట్టు స్టైల్లో ఉంటుందండి, సాఫ్ట్ గా బార్డర్ కూడా ఇట్లా contrast
ఫ్యాబ్రిక్ border nine inches border ఇస్తాడు. రిచ్ కలర్ కాం పళ్ళు ఇస్తాడు. ప్లెయిన్ కలర్ బ్లౌజ్ ఇస్తాడు. వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. కలర్ కాంబినేషన్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్,
మంచి బ్లూ. ఇవైతే బాగా ట్రెండింగ్ శారీస్ అండి, చాలా రన్నింగ్ ఇప్పుడు చూస్తే.
కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్.
చూడండి, ఇది ఒక మోడల్.
ఇదొకటి Rama green pink colour combination వచ్చి ఆరెంజ్ బ్లూ కాంబినేషన్ వస్తుంది శారీ. ఇది కూడా different colour combination.
Okay,
ఇదొకటి ఈ కలర్ కాంబినేషన్ కూడా మంచిగా ఉంటుంది. చాలా డిఫరెంట్ ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అన్ని, రెగ్యులర్ కాకుండా డిఫరెంట్ వచ్చినాయి సార్. డిజైన్ కూడా చూసారు కదా, మంచిగా ఉంది. లైన్స్ ఇచ్చి అక్కడక్కడ బూటీస్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, మనం ఇచ్చే ప్రైస్ వచ్చి two thousand one hundred.
two thousand one hundred
Two thousand one hundred. చూసారు కదా, గ్రీన్కి బ్లూ ఇచ్చాడు, మళ్ళీ గ్రీన్కి పింక్ ఇచ్చాడు, డిఫరెంట్ ఉంటాయి.
అట్లా.
మళ్ళీ off white pink colour combination.
Off white పెళ్ళిళ్ళ కోసం తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చండి ఈ డిజైన్లో కావాలంటే. అంటే తక్కువలో అట్లా చూస్తే కనుక ఇలాంటి వెరైటీస్ బాగుంటాయి. ఏదైనా ఫంక్షన్స్కి కూడా బాగుంటాయి. ప్లస్ పిల్లలకి లెహంగాస్ అట్లా మీరు స్టిచ్ చేయించాలి అన్నా కూడా లాంగ్ ఫ్రాక్స్ లా కూడా బాగుంటాయి.
దీని ప్రైస్ వచ్చి two thousand one hundred.
Two thousand one hundred free shipping. ఇంకా ఏ చీర తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చి వెడ్డింగ్ కలెక్షన్ అనమాట. కంచిపట్లో అంత షైనింగ్ ఉంటుంది, జరీ యాడ్ అవుతుంది అనమాట దీనికి. చాలా క్లాస్గా ఉంటుంది అనమాట. శారీ డిజైన్ వచ్చి ఇలా లీవ్స్ వస్తాయి అనమాట.
మధ్య మధ్యలో
మధ్య మధ్యలో లీవ్స్ వస్తాయి, అక్కడ లైన్స్ డిజైన్స్ ఇచ్చాడు అనమాట.
స్ట్రైట్ లైన్ లాగా తీసుకున్నారు సిల్వర్ జరీతో లీఫ్
మనకి దీనికి డిఫరెంట్ అనమాట. మనకి పైపింగ్ బార్డర్ అనేది ఇస్తాడు అనమాట, గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఇట్లా గోట.
ఎక్కువ ట్వంటీ ప్లస్లో తయారవుతాయి శారీస్. మన ఓన్ వీవింగ్ అయితే తక్కువ తయారు చేయించుకున్నాం. Lemon yellow pink colour combination, pista and red colour combination, చాలా డిఫరెంట్ ఉంది కలర్ కాంబినేషన్ కూడా.
బాగుంది. ఇంక ఇవే మనకి బ్రైడల్ కలెక్షన్స్లో అంటే ప్యూర్ హ్యాండ్లూమ్లో కనుక తీసుకుంటే ట్వంటీ ఫైవ్ అట్లా ఉంటాయండి.
ఇది మార్కెట్లో సిక్స్ థౌసండ్ రేంజ్ ఉంటుంది, మనం ఇచ్చే ప్రైస్ వచ్చి two thousand six hundred.
Two thousand six hundred.
ఇవి వచ్చి ఇది వచ్చి క్యాట్లాగ్ శారీ అనమాట. డిజైన్ అనేది రేర్ కాంబినేషన్ డిజైన్, థర్టీ ప్లస్లో తయారవుతుంది ఈ డిజైన్ అనేది. చూసారా, టోటల్ డిఫరెంట్ ఉంటుంది శారీ డిజైన్,
జిగ్జాగ్ వీవింగ్లో కలర్ కూడా డిఫరెంటే.
కలర్ డిఫరెంట్. దీంట్లో మనకి టూ మోడల్స్ ఇచ్చారనమాట. చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
బాగుంది.
ఇవన్నీ కల్నేత షేడ్ అనమాట, అంటే షేడింగ్ మారుతూనే ఉంటుంది అనమాట. అంటే జరీ యాడ్ అవుతుంది కదా అలా, వాటిలోనే కలర్స్ చూపిస్తుంది. ఇది ఎల్లో రెడ్ వస్తుంది, మనం కలర్స్ కూడా చెప్పలేము అనమాట ఇవి, అంటే అట్లా అలా ఉంటాయి అన్నమాట. షైనింగ్ ఉంటాయి కాబట్టి కలర్ చేంజ్ అవుతూనే ఉంటాయి.
కూడా లైట్ కలర్ బాగా వచ్చింది.
టోటల్ అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి మనకి ఇందులో.
డిజైన్స్ చాలా బాగున్నాయండి, కలర్స్ అయితే మరీ బాగున్నాయి. సో సండే రోజు మీరు ఫాస్ట్గా వచ్చి చూడండి, పర్సనల్గా చూస్తేనే కలర్స్ డిజైన్స్ ఇంకా బాగా తెలుస్తాయి. కాస్ట్ ఎంత అన్నారు?
Two thousand six hundred.
Two thousand six hundred rupees. Next one ఇంకా
నెక్స్ట్ వెరైటీ వచ్చి కంచిలో మీనా వర్క్ అనమాట. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
కంచిలో మీనాకరీ వీవింగ్తో.
శారీ రెడ్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ బార్డర్ ఇస్తాడు. డీసెంట్గా ఉంటుంది.
ఓకే, చూడొచ్చు ఎట్లా
ఫ్యాబ్రిక్ కూడా మనకి మెత్తగా ఉంటుంది అనమాట.
చాలా మెత్తగా ఉంది.
స్టిఫ్ లేకుండా మెత్తగా ఉంటుంది అనమాట. అంటే కలర్స్ ఇలా వస్తాయి.
ఇది సేమ్ డిజైన్ లోనే కలర్.
సేమ్ డిజైన్స్ వస్తాయి, కలర్ చార్ట్ వస్తుంది దీంట్లో మనకి.
కలర్ చార్ట్ వచ్చిందండి ఇందులో. Light parrot green, pink, ఇది కూడా బాగుంది.
Pink,
ఇంకా ఎప్పుడు running colour.
green colour combination border ఇస్తాడు. ఇది వచ్చి మనకి blue pink colour combination,
అంటే ఈ డిజైన్ నచ్చింది, కలర్స్ లేవు అనుకునే వాళ్ళ కోసం అయితే ఇది బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఈ డిజైన్ లో కలర్స్ చాలా వచ్చాయి.
green pink.
Cost అండి
దీని కాస్ట్ వచ్చి మార్కెట్లో సిక్స్ థౌసండ్ సేల్ చేస్తారు. మనం ఇచ్చే ప్రైస్ వచ్చి two thousand eight hundred.
Two thousand eight hundred.
Two thousand eight hundred. Mustard yellow green colour combination, apple green pink colour combination ఇస్తాడు. దీంట్లోనే టూ డిజైన్స్ వచ్చాయి అనమాట. ఈ డిజైన్ మళ్ళీ వేరే ఉంది.
Okay, ఇది వేరు. ఇది కొంచెం బార్డర్ కూడా చిన్నదిగా ఉంది దాంతో పోలిస్తే, మీడియం బార్డర్.
ఇది కొద్ది పెద్ద బార్డర్ ఇచ్చాడు, కొన్ని మీడియం బార్డర్ ఇచ్చాడు అనమాట. వీటిలో కలర్స్ ఇవన్నీ.
ఓకే, టూ ఎయిటా?
Two thousand eight hundred.
Okay, చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చి కంచిలో కుట్టు బార్డర్ అనమాట. కలర్ కాంబినేషన్ టోటలీ డిఫరెంట్ ఉంటాయి అనమాట. మెరూన్ కలర్ కాంబినేషన్కి ఆనంద బ్లూ కాంబినేషన్ బార్డర్ ఇస్తాడు.
అంటే డార్క్ కలర్ అండి, అంటే నియర్ ఇంకా చాక్లెట్ కలర్ అనొచ్చు, అట్లాంటి కలర్. దీనికి కాంట్రాస్ట్ ఆనంద బ్లూ ఇచ్చారు, డిఫరెంట్ కలర్ ఇదైతే.
టోటల్ డిఫరెంట్ ఉంటుంది. వెడ్డింగ్ కలెక్షన్ తెప్పించాం అదే. ఇది వచ్చి గ్రీన్కి నావీ బ్లూ కాంబినేషన్ ఇస్తాడు. మామూలు ఎక్కువ రెడ్ పింక్ ఇస్తాడు అనమాట. నావీ బ్లూ కాంబినేషన్ వేయించాం అనమాట, డిఫరెంట్ ఉండాలి.
దీంట్లో మళ్ళీ డిజైన్స్ అన్నీ వేరు వేరు వస్తాయి అన్నమాట.
ఓకే,
సేమ్ కాకుండా డిఫరెన్స్ అనే డిజైన్స్ అనేవి చేంజ్ అవుతాయి.
ఇది ఒక డిజైన్.
దీంట్లో మళ్ళీ క్రీము రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
క్రీమ్ క్రీమ్ అండ్ రెడ్ కూడా బాగుందండి. యాంటిక్ జరీ వీవింగ్ తీసుకున్నారు.
ఇది పింక్ navy blue combination.
పింక్ కి navy blue,
అన్ని టోటల్ డిఫరెంట్ ఉంటాయి కలర్ కాంబినేషన్స్ అన్ని. టామా కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ బార్డర్ ఇస్తాడు. ఇది కూడా డిఫరెంట్ ఉంది సార్.
ఇది ఒక కలర్ చూడండి, మెజంతా.
ఇది పిస్తా గ్రీన్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ ఇస్తాడు. ఇది ఎక్కువ కాస్ట్లీలో వస్తుంది అనమాట ఈ కలర్ కాంబినేషన్.
సేమ్ దాంట్లోనే మనకి బడ్జెట్లో తీసుకొచ్చారు.
మనకి దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మనం ఇచ్చే ప్రైస్ వచ్చి two thousand three hundred.
Two thousand three hundred.
Two thousand three hundred wedding offer అనమాట. రెడ్ ఆనంద బ్లూ కాంబినేషన్. అన్ని కలర్ కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట వీటి.
మరో ఆఫ్ వైట్కి మెరూన్, ఇది కూడా బాగుందండి. రాయల్ బ్లూ మనకి ఏంటంటే sea green colour తీసుకున్నాం.
sea green combination border ఇస్తారు. ఇది bottle green red colour combination
ఇంక ఇది bottle red, two thousand three hundred.
two thousand three hundred.
Okay,
ఇది చూడండి చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
అసలు బార్డర్స్ కూడా కొన్ని కలర్స్కి మ్యాచ్ చేసిన తర్వాత అరే ఇలా కూడా చేయొచ్చా అనిపిస్తుంది కొన్ని కలర్స్ చూస్తే.
ఇది ఆఫ్ వైట్ పింక్ వస్తుంది.
ఆఫ్ వైట్కి పింక్
మనకి రెడ్ ఒకటి ఇచ్చాడు, పింక్ ఒకటి ఇచ్చారు.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో వస్తాయి. నెక్స్ట్ వెరైటీ అండి,
నెక్స్ట్ వెరైటీ వచ్చి మనకి కంచిపట్టులో మీనా వర్క్ వస్తుంది అనమాట. యాష్ కలర్కి చాక్లెట్ కలర్ కాంబినేషన్ ఇస్తాడు. బార్డర్ లాంగ్ బార్డర్ ఉంటుంది అనమాట.
Length border.
Length border ఇస్తాడు, కాంట్రాస్ట్ ఇస్తాడు పళ్ళు blouse.
Okay,
Colour combination rare అనమాట, డిఫరెంట్ ఉంటుంది. దీంట్లో అన్ని మనకి కల్నేత షేడ్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట. సింగిల్ కలర్ కాకుండా డబుల్ కలర్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి, సేమ్ డిజైన్ కాకుండా డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి అన్నమాట.
కల్నేత షేడ్స్ ఎక్కువ వచ్చాయి ఇందులో.
ఎక్కువ మంది అడుగుతున్నారు అనమాట కల్నేత షేడ్స్ రాలేదే అని, అందు వాళ్ళ కోసం తెప్పించామన్నమాట.
అంటే కొంచెం పట్టు అంటేనే కల్నేతలో ఎక్కువ లుక్ అనేది ఉంటుంది కదా, అందుకని.
అదే Mustard yellow pink.
ఇది కాస్ట్ ఎంత అన్నారు ఇప్పుడు?
మనకి మార్కెట్లో ఫోర్ థౌసండ్ అలా సేల్ చేస్తారు. మనం ఇచ్చే price seventeen hundred.
Seventeen hundred?
Seventeen hundred.
Seventeen hundred rupees only. ఇంకా ఏది నచ్చినా కూడా పండగే అండి, ఎందుకంటే డిజైన్స్ అంత బాగా వచ్చాయి.
మన ఎక్కువ ఈ కల్నేత షేడ్స్ అనేటివి ఫిఫ్టీన్ ప్లస్లో తయారవుతాయి అన్నమాట ఎక్కువ. మనం తక్కువలో తయారు చేయించాం.
ఇంత తక్కువ బడ్జెట్లో కూడా కల్నేత షేడ్స్తో, లెంత్ బిగ్ బార్డర్స్తో, గ్రాండ్ లుకింగ్తో తక్కువ ప్రైస్.
డైరెక్ట్ షాప్కి వస్తే వెరైటీస్ చాలా ఉంటాయి అన్నమాట. మనకు నచ్చిన కలర్ తొందరగా తీసుకోవచ్చు.
అంటే ఈ ప్రైస్ రేంజ్లో ఎవరికన్నా పెట్టాలన్నా కూడా బెస్ట్ వస్తాయి. ఎందుకంటే బయట ఇవే త్రీ థౌజండ్ వరకు మనం కొనుక్కోవచ్చు, కొనుక్కుంటాము.
దీంట్లో
ఇది సెవెంటీన్ హండ్రెడ్ ఉంది.
సెవెంటీన్ హండ్రెడ్ మనకి దీంట్లో బిగ్ బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ కూడా ఉన్నాయి.
ఇంకా ఫ్యాన్సీ శారీస్ చూపించండి అని చాలా మంది అడుగుతున్నారు. పట్టు శారీ వీవర్స్ కాబట్టి ఎప్పుడు మనం పట్టులో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తున్నాం.
చూడండి, bottle green self colour combination ash, ఇవి అన్నమాట వీటిలో colours.
Okay, seventeen hundred.
Seventeen hundred. మనకి నెక్స్ట్ వెరైటీ వచ్చి వెడ్డింగ్ శారీస్ అన్నమాట. ఇవన్నీ లావెండర్కి రెడ్ కలర్ కాంబినేషన్ బార్డర్ ఇస్తాడు, ఈక్వల్ బార్డర్ అనమాట ఇది.
ఈక్వల్ బార్డర్తో చాలా చాలా చక్కగా ఉంది.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది, సిల్క్ మార్క్ ఉంటుంది శారీ.
Silk mark certified saris.
గుర్తుకి ఇలా మనకి కుట్టు నేత.
కుట్టు కుట్టు నేత.
ఈ ఫోర్టీన్ డేస్ తయారు చేస్తారు ఈ శారీ. ఓన్లీ మనకి వెడ్డింగ్ వెడ్డింగ్స్ ఉన్నాయి కాబట్టి మనం స్పెషల్గా తెప్పించామన్నమాట. డైరెక్ట్ షాప్ విజిట్ చేస్తే చాలా ఉంటాయి, ఫైవ్ హండ్రెడ్ శారీస్ ఉంటాయి అన్నమాట మనకి. చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంటాయి వెరైటీస్. ఇది వచ్చి మనకి లాంగ్ బార్డర్ వస్తుంది.
అయితే ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ఉంటుంది కదండి.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. మనకి యూట్యూబ్ తరఫున వచ్చిన వాళ్ళకి కొద్దిగా స్పెషల్గా డిస్కౌంట్ ఇస్తాం అన్నమాట.
ఓకే,
ఆఫర్ కూడా ఉంది. ఇది చూడండి,
ఇంకా ఎప్పుడూ మనము లాస్ట్లో ఈ ప్యూర్ పట్టు శారీస్ చూపిస్తూ ఉంటారు కదా, బ్రైడల్ కలెక్షన్స్ లేటెస్ట్గా వచ్చినటువంటి ఏ వీక్ ఆ వీక్ ఇవి కూడా చేంజ్ అవుతూనే ఉంటాయి. ప్రైస్ అయితే డిఫరెంట్ ఉంటుందండి, ఒక్కొక్క చీర ప్రైస్ ఒక్కో విధంగా ఉంటుంది, అందుకే రివీల్ అయితే చేయట్లేదు. ఇన్ కేస్ మీకు ఇక్కడ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి షాప్కైనా వచ్చినప్పుడు చెప్తారు, లేదంటే ఆన్లైన్లో మీరు వాట్సాప్ చేసినా కూడా చెప్తారు. ఇవన్నీ ఇంకా pure silk mark certified saris.
అన్ని మనకి వెడ్డింగ్ కలెక్షన్ తెప్పించాం అనమాట.
Blue బ్లూకి కూడా రెడ్ బార్డర్ కదా, బాగా వచ్చింది.
Blue red, చిల్లీ రెడ్ ఇస్తాడనమాట. ఇది వచ్చి జెరీ శారీ అనమాట. అది క్లాత్ బేస్ వస్తుంది, జెరీ బేస్ వస్తుంది అనమాట.
పిస్తా కలర్కి మెజంతా పింక్ డార్క్ వస్తుంది, మెజంతా పింక్. ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్ అనమాట ఇవన్నీ. ఇది వచ్చి గోల్డ్ రెడ్ కలర్ కాంబినేషన్ ఇస్తాడు. Light gold red colour border ఇస్తాడు.
చూడండి, ఇలా అంటే శాంపుల్కే చూపించారు, చాలా ఉంటాయి దీంట్లో కూడా వెరైటీస్. ఇలా మనకి ప్యూర్ పట్టు కావాలన్నా, బడ్జెట్ రేంజ్లో వచ్చేటువంటి పట్టు శారీస్ కావాలన్నా, లేదా పెట్టుబడుల కోసం ఫ్యాన్సీ వెరైటీస్ కావాలి అన్నా కూడా మీరు సిబిఆర్ కాంచీపురంకి వచ్చేస్తే అన్నీ తీసేసుకోవచ్చు. ఇక వెడ్డింగ్ సీజన్ కోసం వచ్చినటువంటి స్పెషల్ కలెక్షన్ మీ అద్ద మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.